శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూను నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ముందుగా ఈ నెల ప్రారంభంలో ఉన్నటువంటి గ్రహస్థితి పరిశీలించినప్పుడు మరి కుంభరాశి అందే రాహుగ్రహం ఫ్రెష్గా మే పద్దెనిమిదినే రావడం జరిగింది. సుమారు ఒకటిన్నర సంవత్సర కాలం పాటు రాహు కుంభరాశి అందే సంచారం జరుగుతుంది. ఇక మేషరాశిలో షష్టగ్రహ కూటమి విడిపోయి సింగిల్గా శని భగవానుడు ఒక్కడే మీనరాశిలో సంచరించడం జరుగుతుంది. ఇంకా రెండున్నర సంవత్సరాల పాటు అదే రాశిలో అటు ఇటుగా వక్రించినప్పటికీ అదే రాశిలో సంచరించడం జరుగుతూ ఉంటుంది. మరి మేషరాశిలో శుక్రుడు, వృషభ రాశిలో రవి బుధ గ్రహాలు, మిథున రాశిలో మరి కొత్తగా మారినటువంటి మే పదిహేను నుంచి అదే రాశిలో సంవత్సరం పాటు గురుగ్రహ సంచారం మిథున రాశిలో. ఇక Karkataka రాశిలో ఈ నెల ప్రారంభంలో కుజుడు జూన్ ఆరో తారీఖు వరకు సంచరిస్తూ జూన్ ఆరు తర్వాత సింహరాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. మరి చివరగా సింహరాశి అందే కేతుగ్రహ సంచారం ఇంకా సుమారు పద్దెనిమిది నెలల పాటు అదే రాశిలో సంచరించడం జరుగుతుంది. అయితే ఈ నెల ప్రత్యేకత ఏంటంటే ఈ నెల ప్రారంభంలో గ్రహాలన్నీ రాహుకేతువుల మధ్య ఉండిపోవడం వల్ల ఒక విధమైనటువంటి గోచారరీత్యా కాలసర్పదోష ప్రభావం ఏర్పడింది. అలాగే వృషభ రాశిలో రవి బుధుల సంచారంతో బుధాదిత్య యోగం ఏర్పడింది. Karkataka రాశిలో కుజ చంద్రుల ప్రభావంతో చంద్రమంగళ యోగం ఏర్పడడం జరిగింది. ఈ మూడు యోగాలు కూడా ఎంతో కొంత వివిధ రాశుల వారి మీద ఎక్కువ ప్రభావాన్ని చూపడం జరుగుతుంది. Karkataka rasi వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెల ఫలితాలు పరిశీలించుదాం. ఈ నెల ప్రారంభంలోనే గ్రహాలన్నీ రాహు కేతువుల మధ్య సంచరించడం వల్ల ఒక విధమైన గోచార రీత్యా కాలసర్పదోష ప్రభావం ఏర్పడింది. అంటే ఈ ప్రభావం వల్ల Karkataka rasi వారికి రెండు ఎనిమిది స్థానాల మీద ప్రభావం చూపడం జరుగుతుంది. ఒక వ్యక్తికి ఆర్థిక సంపద ఇచ్చే స్థానాలు ఈ రెండు ఎనిమిది స్థానాలు. అలాగే ధనయోగాలు కూడా ఈ స్థానాలు బట్టే ఏర్పడతాయి. అలాగే కుటుంబం, వివాహం, ఆకస్మిక సంఘటనలు మెయిన్గా ఈ భావాల మీద ఉంటాయి. కాబట్టి ఈ భావాలకు సంబంధించిన విషయాల్లో కొంత నిరాశ ఎదురయ్యే అవకాశం ఉన్నది ఈ రాశి వారికి ఈ నెల ప్రారంభంలో. ముఖ్యంగా అష్టమంలో రాహుగ్రహ సంచారం వల్ల కొన్ని ఆకస్మిక సంఘటనలు, వార్తలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉన్నది.
కొద్దిగా మానసిక ఆందోళనకి, భయానికి గురి చూసే అవకాశం ఉంది. అంటే ఏం లేదు, ఊరకనే ఎప్పుడో జరిగిపోయినాయి ఇప్పుడు మళ్ళా వెలుగులోకి రావడం, దానివల్ల ఏంటంటే కొద్దిగా మళ్ళా ఏదో కేసు రీఓపెన్ చేసినట్టు కొద్దిగా ఇబ్బంది పడడం లాంటిది జరుగుతూ ఉంటుంది. అయితే దీనివల్ల వచ్చే యాక్షను, పనిష్మెంటు కూడా ఏమీ ఉండదు. రాహు ఎప్పుడు వ్యక్తిని భయపెట్టడం జరుగుతూ ఉంటుంది, లేనిది ఉన్నట్టు క్రియేట్ చేసి ఆందోళనకు గురి చేస్తూ ఉంటాడు. అందువల్ల మీరు పెద్దగా ఏమీ భయపడక్కర్లేదు, కొద్దిగా మనోనిబ్బరంతో ఉంటే మంచిది. అయితే కొద్దిగా ధన నష్టం అలాంటిది ఏమన్నా జరిగే అవకాశం ఉంది. మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ ఎవరికన్నా చేసి ఉన్నా, ఒక చిట్ ఫండ్లో కట్టి ఉన్నా, అంటే ఎవరికన్నా అప్పు ఇచ్చి ఉన్నా వాడు ఐపీ పెట్టడం వల్ల, ఊరు వదిలి పారిపోవడం వల్ల కూడా నష్టం రావచ్చు. ఇక కుటుంబ స్థానంలో కూడా కొంతవరకు కొన్ని కుటుంబ సభ్యులే మీకు ఇబ్బంది పెట్టడం, మీకు వ్యతిరేకంగా ప్రచారం చేయడం, మీ యొక్క ప్రతిష్టని పరువుని దెబ్బతీసే విధంగా ఉండే అవకాశం ఉంటుంది ఈ యోగ ప్రభావం వల్ల. అయితే రాశి అందే ఉన్నటువంటి కుజ చంద్రుల యొక్క చంద్రమంగళ యోగం ఇంచుమించుగా కుజుడు Karkataka rasi అందు ఈ నెల ఆరో తారీఖు వరకే ఉంటాడు. అప్పటిదాకా మీకు ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా ధైర్యంతో ఎదుర్కొనే శక్తి మీకు కుజగ్రహ అనుగ్రహంతో రావడం జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో ఉద్యోగపరంగా మీకు కొన్ని కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. వృత్తిరీత్యా ఏదైనా కొన్నాళ్ళ పాటు వేరే ప్రాంతానికి వెళ్ళే అవసరం కూడా రావచ్చు. ఏదైనా మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ఎవరైతే సినిమా ఇండస్ట్రీలో మీడియా సంబంధించిన వాటిలో ప్రయత్నాలు జరుగుతున్నాయో వారికి కంపల్సరీగా ఈ సమయంలో ఒక గొప్ప అవకాశం రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మీరు ఒక చోట ఏదైనా ఒక ప్రొడక్షన్ హౌస్లోనూ ఒక నిర్మాత డైరెక్టర్ దగ్గర మీ యొక్క వేషాల కోసం ఏదన్నా టెక్నీషియన్గా ప్రయత్నం చేస్తూ ఉంటే అది వేరే వారి దగ్గర నుంచి మీ మీకు ఆఫర్ రావడం, దాంట్లో మీరు సక్సెస్ అవ్వడం కూడా అనూహ్యంగా రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇక ఫైనల్గా మనకి లాభస్థానంలో ఏర్పడినటువంటి ధనయోగం అంటే రవి ధనాధిపతిగా లాభస్థానం, బుధుడు వ్యాపారకారకుడుగా లాభస్థానం. ఈ రెండు కూడా మీరు కొత్త వ్యవహారాలు ప్రారంభించడానికి, ప్రభుత్వ పథకాలు ఏమన్నా ఉంటే మీకు అనుకూలంగా వస్తాయి. ఒకవేళ మీరు ప్రభుత్వ ఉద్యోగం, రాజకీయ నాయకుడు అయింటే మీకు ఏదైనా ప్రభుత్వం ద్వారా ఒక పదవో, ఒక అవార్డో, ఒక ప్రమోషనో, ఒక మీరు ఎంతో కాలంగా దేనికైతే ప్రయత్నం చేస్తున్నారో అవి ఈ సమయంలో రావడం జరుగుతుంది. విద్యార్థులకి స్కాలర్షిప్ లాంటివి రావడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా మీ యొక్క తండ్రి గారు లేదా మీ యొక్క మామయ్య వారి సహకారం లభ సహకారం అంటే వాళ్ళు మీకు అండగా ఉంటారు. మీరు ఏ ప్రయత్నం చేసినా వెనకాల మేము ఉన్నాం, నువ్వు ప్రొసీడ్ అన్నట్టుగా మీకు లాభస్థానంలో ఉన్నటువంటి గ్రహాలు రవి తండ్రిని చెప్తూ ఉంటుంది, గురువుని చెప్తూ ఉంటుంది, బుధుడు మీ యొక్క మేనమామల్ని చెప్పడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా వారి సహకారం మీకు సంపూర్ణంగా రావడం జరుగుతుంది.
వ్యయంలో గురువు భాగ్యాధిపతిగా వ్యయస్థానం, పుణ్య కార్యక్రమాలకి ఎక్కువ ఆర్థిక సహకారం చేస్తారు. విద్యార్థులు ఉన్నత విద్య కొరకు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆ విద్యకి ఎక్కువగా ధనం కూడా ఖర్చు పెట్టవలసి ఉంటుంది. ఎస్పెషల్లీ మీరు కూడా గతంలో ఆగిపోయినటువంటి మీ యొక్క విద్య తిరిగి కంటిన్యూ చేసుకోవచ్చు. లేదంటే మీరు ఇంకా ఏదైనా డాక్టరేట్ లాంటిది సంపాదించాలన్నా కూడా ఈ సమయంలో మీకు ఈ గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా రావడం జరుగుతూ ఉంటుంది. ఇక ముఖ్యంగా మీకు అష్టమంలో ఉన్నటువంటి రాహుని మనం ఈ వీడియో ప్రథమంలో చెప్పుకున్నాం. సో ఏదైనా రాహుని మాత్రం మీరు అంత తేలిగ్గా అంచనా వేయద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎటువంటి బలహీనతకి లొంగడం కానీ, ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క రహస్యాల్ని ఇతరులకి చెప్పడం కానీ చేయడం వల్ల మీరు ఒక విధమైన బ్లాక్మెయిల్ గురే అవకాశం ఉంటుంది. అన్ని సమస్యలకి మూలం ధనం. అందుకే ధనం మూలం మిదం జగత్ అన్నారు. ధనం ఖర్చు పెట్టడం అన్నది చాలా సులభం, సంపాదించడం అన్నది చాలా కష్టం. అయితే ఈ ధనం సంపాదించడానికి ఒక సులువైనటువంటి మార్గాన్ని తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. అది మీకు ఈ నెల ఫలితాల్లో ఈ అద్భుతమైనటువంటి ధనయోగాన్ని కలిగించే రెమెడీ మీకు చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇది కొంతవరకు మీరు చేయవలసిందల్లా ధనానికి అధిదేవత అయినటువంటి లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజు శుక్రవారం. ఈ శుక్రవారం రోజు మీరు ఏం చేయాలంటే ఒక మట్టితో తయారు చేసినటువంటి ఒక జాడీ అనొచ్చు, డబ్బులు దాచుకునే డిబ్బీ కూడా అనొచ్చు. పూర్వకాలం మట్టితోనే తయారు చేస్తూ ఉండేవారు ఈ ధనం దాచుకునేవి. అందుకని ఈరోజు కూడా పాత ఇళ్ళు పడగొట్టినప్పుడు తవ్వినప్పుడు దొరుకుతూ ఉంటాయి కొంతమందికి. అటువంటి మట్టితో తయారు చేసినటువంటి డిబ్బీ ఒకటి తీసుకోండి శుక్రవారం రోజు. దాన్ని శుభ్రంగా మంచినీళ్ళతో శుభ్రం కడిగేసి పసుపుతో దాన్ని రాసి ఒక మూల పెట్టుకొని ప్రతి శుక్రవారం కూడా ఆరవ సంఖ్య వచ్చేలాగా ధనం అందులో వేయాలి. ఆరు రూపాయల, అరవై రూపాయల, ఆరు వందల, మీకు ఇంకా ఓపుకుంటే ఆరు వేలు అన్నది ప్రతి శుక్రవారం అందులో డ్రాప్ చేయవలసి ఉంటుంది. అందులో వేయాలన్నమాట. పక్కన పెట్టాలి, అది దేవుని దగ్గర పెట్టడం, నమస్కారం పెట్టడం. అయితే ఈ శుక్రవారం రోజు మిగతా డబ్బులు మీరేమీ కూడా ఖర్చు పెట్టకూడదు. ఇందులో వేసిన ఆరు రూపాయలు మాత్రమే అందులో వేయాలి. మిగతాదంతా కూడా ఆ రోజు ఏ ఒక్క రూపాయి కూడా మీ ఇంటి నుంచి బయటికి వెళ్ళకూడదు. అలాగని ఫోన్పేలు, గూగుల్ పేలు చేయకూడదు. ఆ నియమం మీరు పాటించి ఈ శుక్రవారం మనీ వెళ్ళకుండా ఉంటూ ప్రతి శుక్రవారం వీలైతే ఇంక పెంచుకుంటూ వెళ్ళిపోండి. దాని తర్వాత ఒక సంవత్సరానికో ఎంతో దాన్ని ఓపెన్ చేసి దాంతో ఏదన్నా ఈ వరలక్ష్మి వ్రతంకి ఎప్పుడైనా తీసుకోవచ్చు. గోల్డ్ ఏదైనా కొని అది అమ్మవారి పూజకు ఉపయోగపడేలాగా, ఇది బంగారు పుష్పాలు, ఓ బంగారం కిరీటమో, లేదంటే బంగారంతో చేసినటువంటిది ఏదైనా ప్లేటు ప్రసాదం పెట్టడానికో గ్లాసో కొని అమ్మవారి దగ్గరే పెడతా ఉండండి. ఇలా మీరు చేసుకుంటూ పోతే మీరు ఆరు రూపాయలతో సేవింగ్ మొదలెడితే అది మీరు వారానికి ఆరు లక్షల దాకా తీసుకెళ్ళినా కూడా మీరు ఆశ్చర్యపడక్కర్లేదు, అవుతుంది. దాంతో మీరు చేయవలసిందాలు ఈ గోల్డ్ కొని ఇది అమ్మవారికి ఏదో వస్తువు కొని పెట్టడం, మళ్ళీ మీకు బాగా ఈ మీరు దాన్ని మళ్ళీ మీ ఇంట్లో ఒక అమ్మాయి పుడితే ఆ అమ్మాయికి, అంటే అమ్మాయి కూడా లక్ష్మీ స్వరూపం కాబట్టి ఆవిడకి మీరు అవి కానుకగా ఇవ్వచ్చు, బంగారు ఆభరణాలు కూడా ఇవ్వచ్చు. బట్ ఏదన్నా ఈ శుక్రవారం ఆరు సంఖ్య ఇది కాకుండా మిగతాది కూడా బయటికి వెళ్ళకూడదు. ఇంకా అది ఎంత గొప్ప అవసరమైనా సరే అక్కడతో శుక్రవారం నాడు స్టాప్ చేసి శనివారం మార్నింగే పేమెంట్స్ అన్నమాట. ఈ విధంగా చేసి చూడండి. ఇంచుమించుగా నాకు తెలిసి ఈస్ట్ గోదావరి జిల్లాలో అపర కుబేరులు ఉన్నారు. వాళ్ళంతా కూడా ఈ నియమాన్నే పాటిస్తున్నారు. స్వస్తి.